హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను పూజ చేసుకున్న వరలక్ష్మి వ్రతం. అలాగే పైన అయితే పూజ అయిపోయింది. ఇక మా బావ నేను అయితే చకచక పనులు ముగిచ్చేసుకొని ఇంకా తొందరగా ఫాస్ట్గా చేసుకొని ఫాస్ట్గా అయితే చేయాలి అని అనుకున్నాం. అలాగే ఇంకా మా అమ్మవారు అయితే వరలక్ష్మీదేవి ఎలా ఉందో చెప్పండి. బాగా డెకరేషన్ చేసాం కదా. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా వరలక్ష్మీదేవి అందరినీ చల్లగా చూడాలని, అందరం బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే ఇంకా నాకైతే 9 రకాల పిండి వంటలు, 9 రకాల ఫ్రూట్స్ అయితే పెట్టుకుంటాం ఫ్రెండ్స్. మా దాంట్లో ఇట్లానే ఉంటుంది. ఇక నాకు ఏమున్నా కొత్త చీర, రూపు, ఇంకా నా దగ్గర ఉన్న డబ్బులు, శాలరీ అన్నీ పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా అంతే, నేనైతే ఇలా చేసుకున్నా ఫ్రెండ్స్. ఇంకా నేనైతే వంటలు అయితే వీడియో తీయలేకపోయా ఫ్రెండ్స్. అంటే ఇంకా నాకైతే చాలా టైం పట్టింది. ఇక్కడ అందరూ హెల్ప్ చేసాం కాబట్టి నాకైతే తొందరగా అయింది ఫ్రెండ్స్. ఇంకా మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే కొంచెం నేను పాయసం కాసుకున్నా. అలాగే ఆర్ది, కుడుములు, పులిహార, గారెలు, బూరెలు, చాలవడి, వడపప్పు అన్నీ పెట్టుకున్నాం ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ నేను వచ్చి ఇంకా అందరికీ భోజనాలు కూడా పెట్టుకున్నాను. 10 మెంబర్స్ పైనే ఉంటాం మా వాళ్ళు. ఇక మా వరలక్ష్మీదేవి అమ్మవారు అనుగ్రహంతో అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటున్నా. నా తమ్ముడు, మరదలు, అలాగే మా మమ్మీ తాంబూలం తీసుకుని రమ్మన్నా ఫ్రెండ్స్. అలాగే అందరం బాగుండాలి.